మిత్రులు కూనంనేని సాంబశివరావు గారు, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, నా తోటి ఇతర మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, మరో మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి రేణుకా చౌదరి గారు, తోటి శాసనసభ్యులు రామ్దాస్ నాయక్ గారు, పాయం వెంకటేశ్వర్లు గారు, కోరం కనకయ్య గారు, రాగమయి గారు, ఇంకా వెంకట్రావు గారు, అట్లాగే జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మిత్రులు పోడెం వీరయ్య గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర కాంగ్రెస్ కార్యవర్గ సభ్యులందరికీ, రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి, వివిధ గ్రామాల నుంచి ఇంత మండు టెండను సైతం లెక్క చేయకుండా కాంగ్రెస్ పార్టీ సభ ముఖ్యమంత్రి గారు వస్తా ఉన్నారు, వారి సందేశం వినాలని మారుమూల ప్రాంతాల నుంచి చేసినటువంటి విశేషమైన కాంగ్రెస్ కార్యకర్తలకి, నాయకులకి అందరికి కూడా, వివిధ రాజకీయ పార్టీల నాయకులు కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, కొత్తగూడెం శాసనసభ నియోజకవర్గం రాజకీయంగా అత్యంత చైతన్యవంతమైనటువంటి నియోజకవర్గం. ఇక్కడ కార్మిక సంఘాలు కానీ, లేకపోతే ఇక్కడ హక్కుల కోసం పోరాటం చేసేటువంటి వ్యక్తులు కానీ పెద్ద ఎత్తున ఉన్నటువంటి ప్రాంతం ఇది. కాంగ్రెస్ పార్టీకి కంచుకొట్టుగా ఉన్నటువంటి ప్రాంతం కూడా ఇది. గత శాసనసభ ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షంగా ఉన్నటువంటి సిపిఐ పార్టీకి కూనంనేని సాంబశివరావు గారికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మనం ఇక్కడ మద్దతిస్తే అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించినటువంటి మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే లోక్సభ ఎన్నికల్లో కూడా అదే స్థాయిలో మిత్రపక్షాలు సిపిఐ పార్టీ కానీ, సిపిఎం పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు కూడా పెద్ద ఎత్తున ఆ మెజారిటీని మించి భారీ మెజారిటీతో కొత్తగూడెం శాసనసభ స్థానం నుంచి గెలిపించాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒకసారి రఘురామరెడ్డి గారిని అత్యధిక భారీ మెజారిటీతో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి, దేశంలో భారత రాజ్యాంగాన్ని కాపాడటానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి పార్లమెంటు సభ్యులు అత్యధిక మెజార్టీతో గెలిపించి పంపించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
భట్టి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మన పోరాట యోధుడు, ఉద్యమకారుడు, యువ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అదే మాట చెప్పారు. ఏం తప్పు కాదే? ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది దళిత గిరిజనుల రిజర్వేషన్ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం భారత రాజ్యాంగం ద్వారా అందిస్తే ఈరోజు భారతీయ జనతా పార్టీ తొలగిస్తా ఉందని చెప్తే దాన్ని పోరాటం చేస్తాం, కాపాడుతామని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తే అది తప్పన్నట్టుగా తప్పుడు కేసు పెట్టి ఢిల్లీకి పిలిపిస్తారా? ఏం కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీరు ఢిల్లీకి పిలిపిస్తే భయపడుతుందని మీరు భావిస్తే చాలా పొరపాటు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. రవి అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యానికి ఎదురొడ్డి గుండెల అడ్డం నిలబెట్టి కాల్చండరాని అడ్డం తిరిగిన కాంగ్రెస్ నాయకత్వం.